నార్సింగ్ మండలం శేరిపల్లి గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు సోమవారం ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు చేపట్టారు. గ్రామ పంచాయతీలో గ్రామ పురోహితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామ ప్రత్యేక అధికారి సుధాకర్ దేశ్ముఖ్ చేతుల మీదుగా కార్యదర్శి నాగరాజు సమక్షంలో ప్రమాణ స్వీకారం జరిగింది. నూతన పాలక వర్గాన్ని ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు శాల్వాలు, పూలమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామాభివృద్ధి కోసం అందరం కలిసి పార్టీలకు అతీతంగా పనిచేయాలని సర్పంచ్ సంతోష యాదవ్ తెలిపారు.
సంతోష గొండస్వామి గారు, ఉప సర్పంచ్ గారు మరియు పాలకవర్గ సభ్యులు, వార్డు మెంబర్లు, గ్రామస్తులందరికీ సవినయంగా నమస్కరిస్తూ నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శేరిపల్లి గ్రామ వాస్తవ్యులు అందరు కలిసి మీ మీద పెద్ద బాధ్యత పెట్టిరు. ఆ బాధ్యతను నెరవేర్చేది సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, పాలకవర్గ సభ్యుల మీద ఎంతైనా ఉంది. దయచేసి ఇప్పటిదాకా ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయాన్ని పక్కకు పెట్టి గ్రామస్తులకు అందరి సహకారం తీసుకొని శేరిపల్లి గ్రామాన్ని నార్సింగి మండలంలో అగ్ర భాగాన ఉంచే విధంగా మీ పాలకవర్గం పనిచేస్తుందని ఆశిస్తూ మా నుండి ఎలాంటి సహాయ సహకారాలైనా మీకు మీ పాలక వర్గానికి కంపల్సరీ ఉంటాయి. దయచేసి మీ మీద నమ్మకం పెట్టిన శేరిపల్లి గ్రామస్తులకు అందరికీ వారి సమస్యలను
దండం మీదకి
ఏం కావు ఎందుకు? నువ్వు దండ ఇచ్చి పక్క జరిగా పెద్ద మనిషి. ఓకే.
పొడవు నువ్వే ఉన్నావు. ముగ్గురు ఉన్నారు. ఆడొక దండ ఉన్నది కదా.
దేశ్ముఖ్ సార్ కరెక్ట్ చూసుకో అయ్యా నన్ను. అదే పాత పరిచయమే కదా.
స్వాగతం, సుస్వాగతం. అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్ కుమారి బాబు గారికి.
రైట్.
నమ్మకంతో మమ్మల్ని ఈ స్థాయిలో నిలిపిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఏ సమస్యలు ఉన్నా అందరము పరిష్కరించుకొని రాజకీయాలకు అతీతంగా అందరము కలిసి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకునేందుకు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా.